హాయ్ అండి, welcome back my channel. మనం ఈరోజు ఒక మంచి రెసిపీ చేసిపోతు చేసుకోబోతున్నామండి. పిల్లలకి చాలా బల బలము తినడం వల్ల రోజుకొక పీస్ ఇచ్చామంటే చక్కగా బాదం తిన్న పిల్లలు కూడా ఇలా స్వీట్ రెసిపీగా చేసుకుంటే తింటారు, చాలా బాగుంటుందండి. ఇప్పుడు ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఒక బౌల్లో నీళ్ళు అయితే బాగా మరిగిన తర్వాత ఒక కప్పు బాదం అయితే వేసుకుని ఆ వేడి చల్లారే వరకు ఉంచుకుంటే చక్కగా చాలా పొట్టు ఒలుచుకోవడం చాలా ఈజీ అండి. ఇలా అన్నీ కూడా పొట్టు తీసేసి పెట్టుకోవాలి. చాలా ఈజీగా వచ్చేస్తాయి, ఒక ఐదు నిమిషాల్లోనే అవన్నీ కూడా తీసి పెట్టేసుకోవాలి. ప్లీజ్ మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. ఇదిగో నేనైతే అన్నీ కూడా ఇలా పొట్టు తీసేసుకుని ఇలా మిక్సీ జార్లో వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని బాగా మిక్సీ పట్టేసుకోవాలండి మెత్తగా. ఒక కప్పు బాదంకి ఒక కప్పు పంచదార అయితే సరిపోతుందండి. నేను ఇలా స్వీట్ చేసుకునే దాంట్లోనే డైరెక్ట్ డైరెక్ట్గా వేసేసుకుంటున్నాను. ఇది వేసుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్నది బాదం వేసుకున్న తర్వాత అందులోనే మనం పంచదారని కూడా వేసేసుకుని చక్కగా మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకుని స్టవ్ మీద పెట్టేసుకుందామండి. చూడండి, స్టవ్ మీద పెట్టుకుని ఉడకటం స్టార్ట్ అయింది కదా. మనకి ఒక హాఫ్ అన్ అవర్ అయితే తప్పకుండా పడుతుందండి. మరి హై ఫ్లేమ్లో పెట్టకూడదు, చాలా జాగ్రత్తగా కలుపుకుంటూనే ఉండాలి. ఇప్పుడు కొంచెం యాలకుల పొడి కూడా వేసుకుందాము. దీనికి ఎక్కువ ఐటమ్స్ కూడా ఏమీ ఎక్కువ అవసరం ఉండదండి, మూడు మూడు ఐటమ్స్ సరిపోతాయి. ఒక నెయ్యి కూడా కొంచెం సరిపోతుందండి. చక్కగా ఇలా కలుపుకుంటూనే ఉండాలి. వదిలేసామంటే అడుగు పట్టేస్తుంది, అడుగు పడితే బాగుండదు. ఇలా నెయ్యి వేసుకుని రెండు స్పూన్ల వరకు చక్కగా ప్యాన్కి సపరేట్ అయిపోతుంది అనుకున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని ఇదంతా కూడా చక్కగా పలచగా మూగుడంతా కూడా ఇలా పెట్టేసుకుంటే చక్కగా ఆరే వరకు వేడారిన తర్వాత మాత్రమే దీన్ని మనం మళ్ళీ ప్రాసెస్ చేసుకోవాలండి. చూడండి, ఉండవుతుందో లేదో ఇలా చూసుకుంటే తెలిసిపోతుంది. ఇంకా రెడీ అయిపోయింది. ఇంకా నేను స్టవ్ అయితే బంద్ చేసేస్తాను. చూడండి, ఇలా పెట్టుకోవాలి పలుచగాను. పెట్టుకుని ప్లేట్లో వేసేసుకున్నాను. ఒక కవర్ మీద పెట్టి ఒక ప్లేట్లో అయితే వేసేసుకుని ఇలా పీసెస్ కోసేసుకున్నానండి.
చాలా ఈజీగా చేసేసుకోవచ్చు బాదం బర్ఫీ అనేది. మనం స్వీట్ షాప్లోకి వెళ్ళి కొనాల్సిన అవసరం లేకుండా మనం ఇంట్లోనే ఈజీగా ఇలా రెడీ చేసేసుకోవచ్చు. ఎలా ఉంది అనేది తప్పకుండా ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందనేది కామెంట్స్ పెట్టండి. ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి friends. Thank you for watching.